హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము 37 బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దామండి. ఇవి వచ్చేసి అన్ని ప్లెయిన్ బ్లౌజ్లే ఇచ్చారండి. బాడీ మెజర్మెంట్ ఇచ్చారు, మనకి బ్లౌజ్ ఏం లేదు కొలతకి, కాబట్టి బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజులు అనేది కట్ చేసుకున్నాం. ఈ మూడు పీసెస్ ఒకేసారి మనం కటింగ్ అనేది చేసేసుకున్నాం. ఇలా అన్నీ మనము ఒక్కసారిగా ఈవెన్గా అన్నీ సమానమైన కొలతలు ఉండేలాగా మనము వీటిని అనేది ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకున్నాం. ఇలా చేసుకోవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది కదా. అన్నీ ఒకే సైజు ఉన్నప్పుడు ఒక 2-3 ఒకేసారి వేసుకొని కటింగ్ పెట్టేసుకున్నామంటే స్టిచ్చింగ్ అనేది మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా నేను అన్ని పీసెస్ అనేది ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఎగుడు దిగుడు ఉన్నాయి, మనము వీటిని అనేది సరి చేసుకున్నాం. ఇది అనేది మనకి చాలా క్రాస్ ఉందండి, ఇది ఫస్ట్ తీసేసుకున్నాం. ఇలా మనం వన్ బై వన్ అన్ని పీసెస్ అనేది, ఇది మనకు కొంచెము లైట్ కలర్ ఉంది కదా, ఇది పైన వేసుకున్నాం. దీనిపైన మనకి కొలతలు అనేది మార్కర్ ఇది బాగా కనిపిస్తుంది కదా, ఇది పైన వేసేసుకొని ఫస్ట్ వచ్చేసి ఈ పీస్ వేసుకున్నాం బ్రౌన్. ఇవి ఎంత 70-75 సెంటీమీటర్ ఉన్నాయండి. బ్లౌజ్ పొడవు తక్కువగానే ఉంది కాబట్టి ఓకే అనేది తీసేసుకున్నాను. మనకి బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉన్న వాళ్ళకి పీసెస్ తోటి బ్లౌజు స్టిచ్చింగ్ చేయాలంటే కష్టం అవుతుంది, కాబట్టి మీరు తీసుకునేప్పుడు చూసి తీసుకోండి. నేనైతే అన్ని పీసెస్ ఇచ్చారు కానీ వీళ్ళు గమనించుకోలేదు. మీటర్ పీసెస్ ఇచ్చారేమనుకున్నాను కానీ 70, 72 అలానే ఉన్నాయి. కానీ మనం రిటర్న్ చేయలేక వీటిని అనేది స్టిచ్ చేస్తున్నాం. చూడండి మనకి ఇవి ఎంత ఉన్నాయి. ఇది వచ్చేసి 70, 74 ఉందండి. ఈ ఒక పీసు గ్రీన్ పీస్ 74 ఉంది. ఇది వచ్చేసి 77 ఉంది. ఈ మనకి బ్రౌన్ కలర్ వచ్చేసి 80 సెంటీమీటర్ ఉందండి. హ్యాండ్స్ చిన్నగా ఉన్నాయి కాబట్టి సరిపోతుంది, లేదంటే 37 బ్లౌజ్ అంటే మనకి మీడియం సైజు కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది చిన్న క్లాత్లోటి కుట్టాలంటే. హ్యాండ్ పొడవు తక్కువ ఉండడం వల్ల మనకి ఈ పీసెస్ అనేది అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ నీట్గా వేసుకొని ఇలా ఈ చివర్లు కూడా అన్నీ సమానంగా ఉండాలండి. ఈ క్లోజ్ వచ్చేసి మన సైడ్ ఉండేలాగా వేసాను, ఈ ఓపెన్స్ మనకి ఆపోజిట్లో వేసుకున్నాను. ఇలా వేసేసుకొని వీటిని సమానంగా కట్ చేసుకున్నాం. ఇది మనకి ట్రైప్యాడ్ అనేది కరెక్ట్గా లేదండి, అందుకోసం నేను మళ్ళీ ఈ ట్రైప్యాడ్ని అనేది సెట్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇలా మూడు సమానంగా వేసుకున్న తర్వాత కింద మనకి ఈవెన్గా లేదు కదా, దీన్ని అనేది మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం. ఇలా స్కేల్ తోటి ఇలా లైన్ వేసుకుంటే మనకి మూడు పీసులు అనేవి సమానంగా వస్తాయి. ఈ మధ్య వ్యూస్ ఏం రావట్లేదండి. వ్యూస్ రాకపోవడం వల్ల నాకు వీడియోలు చేయాలని ఇంట్రెస్టే పోయింది. లైవ్ పెట్టి చూస్తున్నాను, లైవ్లో కూడా ఎక్కువేమీ రావట్లేదు. మనకి వ్యూస్ వస్తుంటేనే కదా మనము చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. అందువల్ల ఈ మధ్య వీడియోస్ కానీ పోస్ట్ చేయట్లేదు. ఇలా ఈవెన్గా కట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం తీసుకోవాల్సింది బ్లౌజ్లో బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు ఉందండి. మనకి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కావాలి కదా మన ఖర్చు కోసము, కాబట్టి నేను 14 ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు పెట్టేస్తున్నాను. ఈ విధంగా బ్లౌజ్ పొడవు అనేది 14 ఇంచులు పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ వేసుకున్నాం. ఇలా బ్లౌజ్ పొడవు వేసిన తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 34 ఇంచులు ఉందండి. 34 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి మనకి 8 ఇంచులు వస్తుంది, 8.5 వస్తుంది. ఇక్కడ 8.5 ఇంచులు వేసాను కదా. వేసిన తర్వాత మనం బ్లౌజ్కి ఇక్కడ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఇక్కడ 1 ఇంచు తీసుకున్నాం. డాట్ కోసము ఇక్కడ 1 ఇంచు తీసాను. అలానే కుట్ల కోసం వచ్చేసి 1.5 ఇంచులు తీసుకున్నాను. ఇలా తీసిన తర్వాత ఇది వచ్చేసి మనం 37 సైజ్ బ్లౌజ్ అనుకున్నాం కదా, ఈ సైజుకి మనకి షోల్డర్ ఎంత వస్తుందనే డౌట్ ఉండొచ్చు. బిగినర్కి ఎక్కువ ఉంటాయండి ఇలాంటి డౌట్స్. ఏ సైజుకి ఎంత షోల్డరు, ఎంత నెక్ పెట్టుకోవాలి, ఎంత చంక డౌన్ పెట్టుకోవాలనేది తెలియక కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటి వారి కోసము ఇప్పుడు 37 అంటే మనకు మీడియం సైజ్ వస్తుంది. మీడియం సైజుకి మనము 5.5 షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా 5.5 షోల్డర్ పెట్టాం కదా, ఈ చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాలి. ఎందుకంటే మనకు ఇక్కడ షోల్డర్ జాయింట్ ఇంకా హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కదా, కాబట్టి ఇది 5.5 ఉంది కాబట్టి ఇది 6 ఇంచులు పెడుతున్నాను. ఇది చెస్ట్ చంక సేమ్ మ్యాచ్ అయిందంటే ఈ విధంగా పెట్టుకోండి, లేదు తేడా ఉందంటే దాన్ని మళ్ళీ వేరే టైప్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. షోల్డర్ 5.5 ఉంటే చంక డౌన్ 6 ఇంచులు పెట్టాను. ఇలా 6 పెట్టిన తర్వాత ఇక్కడ మధ్యలో 3 ఇంచుల దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నాను, ఇక్కడ 5.5 ఇక్కడ 5.5 ఉందా లేదా అనేసి. ఇప్పుడు తర్వాత మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి 37 కదా, 37ను 4 భాగాలుగా డివైడ్ చేస్తే మనకి 9.25 అనేది వస్తుంది, నాలుగో భాగం. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 9.25 అనేది వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఖర్చు కోసం వచ్చేసి ఇంచున్నర పెట్టాను. ఈ విధంగా ఇక్కడికి వచ్చేసి మనకి 9.25, ఇది ఇంచున్నర ఇలా పెట్టేసుకున్నాం కదా. పెట్టిన తర్వాత మీడియం సైజుకి వచ్చేసి ఇక్కడ ఇంచు పావు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఇలా ఈ మార్కింగ్, ఈ మార్కింగ్, ఈ మార్కింగ్, ఈ మూడింటిని ఇలా మనం డ్రా చేసామంటే మనకి చంక రౌండింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా చంక రౌండ్ వచ్చింది కదా. వచ్చిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి చంక లూజ్ ఎంత ఉందనేసి. చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులు ఉందండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి మనం మెజర్ చేస్తే ఇక్కడ మనకి 8 ఇంచులు అనేది రావాలి. ఇక్కడ కరెక్ట్గా 8 ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత చంక రౌండింగ్ 8 ఇంచులు వచ్చింది కదా, మనకి సరిపోతుంది. తర్వాత మరొక డౌట్ ఉండొచ్చు బిగినర్కి, షోల్డరు మనం 5.5 తీసాము, ఇందులో నెక్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలనే డౌట్ రావచ్చు కదా. ఇప్పుడు నెక్ వచ్చేసి మీడియం సైజుకు 2.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ 2.5 పెట్టాం కదా, ఈ 2.5 బోన్ ఇక్కడ 3 ఇంచులు మనకి షోల్డర్కు ఉండిపోతుంది. 2.5 నెక్కు వదిలాము, 3 ఇంచులు షోల్డర్కు ఉంది. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత నెక్ డీప్ పెట్టేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి ఇలా పైనుంచి అయినా పెట్టుకోవచ్చు. మనం బాడీ కొలతలు తీస్తే ఇట్లా పైనుంచి తీస్తాం. అలా కాకుండా కొల బ్లౌజ్ అనుకోండి, బ్యాక్లో పట్టి ఉంటుంది కదా, ఈ పట్టి తీసుకొని దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి 8.5 ఇంచులు అనేది నెక్ డీప్. ఇలా డీప్ పెట్టిన తర్వాత వెడల్పు ఇక్కడ 2.5 పెట్టాం కదా, కింద 3 ఇంచులు పెట్టేసుకోవాలి. ఈ విధంగా కింద 3 ఇంచులు పెట్టాం కదా, పెట్టిన తర్వాత ఇలా బాక్స్ లాగా వేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసి రౌండ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఇది వదిలేసి ఈ విధంగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా రౌండ్ ఇచ్చాం కదా, మనం డీప్ ఎక్కువ తొడిగే వాళ్ళకి ఇక్కడ హాఫ్ ఇంచు, కొంచెం తక్కువ తొడిగే వాళ్ళకు 3/4 ఇంచు వరకు అయినా ఇక్కడ వదిలేసి రౌండ్ ఇచ్చుకోవచ్చు. మన కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఈ రౌండ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇలా మనము బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వెంట ఇప్పుడు కటింగ్ ఇచ్చుకుందాం.
ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చామో ఆ మార్కింగ్ వెంట ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నెక్. ఈ నెక్ వచ్చేసి పైన 2.5 పెట్టి కింద 3 పెట్టాం కదా. ఇలా పెడితేనేనండి నెక్ అనేది రౌండ్ వస్తుంది. అలా కాకుండా చాలామంది పైన కింద సేమ్ కొలత పెట్టేస్తారు కదా, అలా పెట్టినప్పుడు మనకి నెక్ షేప్ అనేది అంత మంచిగా రాదు. చూడండి, ఇప్పుడు మనము ఈ పీస్ని ఇలా ఓపెన్ చేస్తే మనకి రౌండ్ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వస్తేనే మనకి మంచి లుక్ వస్తుంది. ఇలా నెక్ రౌండ్ వచ్చేసింది కదా. వచ్చిన తర్వాత మనం ఇక్కడ డాట్ వేస్తాం చూడండి, 1 ఇంచ్ వదిలాం కదా, ఆ 1 ఇంచ్ డాట్ అనేది ఎలా వేయాలో చూద్దాం. ఇలా షోల్డర్ సెంటర్కి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి మనకి ఎక్కడ ఫోల్డింగ్ పడ్డదో అక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా చిన్న కటింగ్ ఇచ్చాం కదా. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనము ఇది బ్లౌజ్ పొడవుని బట్టి, ఇది బ్లౌజ్ పొడవు చిన్నగానే ఉంది కదా, 3.5 ఇంచుల పొడవు వేసుకుంటే సరిపోతుంది. ఇలా 3.5 ఇంచుల పొడవు వేసుకొని ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఈ మిడిల్ నుంచి ఇలా పెట్టేసుకొని వేసుకుంటే మనకి ఈ డాట్ అనేది రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మన చంక కుట్టేస్తాం కదా, ఇక్కడ కూడా చిన్న కటింగ్ ఇచ్చుకున్నాం ఇలా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఉంది కదా. ఇప్పుడు మనము బ్యాక్ ఈ చివర్లో కట్ చేసాము, హ్యాండ్స్ వచ్చేసి ఈ చివర్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఈ మిడిల్లో వచ్చేసి మనకి ఫ్రంట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేయడానికి ఈ పీస్ పెద్దగా ఉంది, ఇది చిన్నగా ఉంది, ఈ రెండు పెద్దగా ఉన్నాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయడానికి మనకి ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఫ్రంటే కట్ చేసుకున్నాం. ఈ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ మన సైడ్ రావాలి. బ్యాక్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటు ఉన్నాయి, క్లోజ్ వచ్చేసి మన సైడ్ ఉంది కదా. మనము ఫ్రంట్ కట్ చేసేప్పుడు ఓపెన్ మన సైడ్ ఉండి క్లోజ్ అటు వెళ్ళేలాగా వేసుకోవాలి క్లాత్ అనేది.
ఇలా వేసిన తర్వాత మనం దీనిపైన బ్యాక్ పార్ట్ ఆధారం చేసుకొని ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నాం. ఇది క్రాస్ కటింగ్ అయితే క్రాసు, స్ట్రైట్ అయితే స్ట్రైట్. మనకి ఇది క్రాస్ కటింగేనండి కాబట్టి క్లాత్ అనేది ఈ విధంగా క్రాస్ చేసుకున్నాం. ఇలా వేస్తే మనకి ఇక్కడ హ్యాండ్స్ వస్తలేవు కాబట్టి కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకున్నాం. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనం 2 ఇంచుల దాకా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి కదా. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఇటు సైడ్ కూడా చూసుకోండి మీరు క్లాత్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇలా పెట్టిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగానే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఓన్లీ మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. మన ఫ్రంట్ నెక్ ఎంత ఉంది? 6 ఇంచులు ఉంది. ఇక్కడ నుంచి మనము 6 ఇంచుల దగ్గరికి ఇలా స్ట్రైట్గా టేప్ పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఈ బ్యాక్ అనేది తీసేసుకున్నాం. తీసేసిన తర్వాత ఇక్కడ నాకు నెక్ ముందుకు వెళ్ళిందా అనేది ఒకసారి చూసుకుంటున్నా అండి. ఇది ఒక పావు ఇంచు వరకు ముందుకు వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిన తర్వాత ఇది సరి చేసుకున్నాం కదా, తర్వాత ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాం. ఈ రౌండ్ కూడా చూడండి, డీప్ ఎక్కువ తొడిగే వారికి హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. నార్మల్ తొడిగే వారికి ఇక్కడ ముప్పావు ఇంచు ఉన్నా ఓకే. నేను ముప్పావు ఇంచు ఉండేలాగా పెట్టేసుకున్నాను ఈ విధంగా. ఇలా ఉంది కదా. ఇప్పుడు లోతు తీసుకున్నాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడ లోతు అనేది ఇలా కట్ చేసుకున్నాం. ఇలా లోతు తీసిన తర్వాత ఉక్సు పట్టి లెంత్, ఉక్సు పట్టి లెంత్ మనకి 37 సైజ్ అంటే మనకి 3.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 3.5 పెట్టేసుకొని 1 ఇంచు ఖర్చుకు తీసుకున్నాను. ఇలా ఇలా తీసేసాం కదా. తీసేసిన తర్వాత ఏ సైజు వారికైనా సరే అండి, ఇక్కడ పావు ఇంచు వదిలేసి ఉక్సు పట్టికి ఇక్కడి నుంచి 2.5 ఇంచులు పెట్టేసుకోండి ఈ విధంగా. ఇలా 2.5 పెట్టాం కదా. పెట్టిన తర్వాత ఇది ఏ సైజు? Medium size. Medium సైజుకు డాట్ విడ్త్ ఎంత, ఇది కూడా 2.5 అనేది పెట్టేస్తాం. డాట్ విడ్త్ ఇంచు పావు ఇంచు పావు, ఇలా ఇంచు పావు కూడా మిడిల్ ఒక మార్కింగ్ వేసేసుకొని ఇక్కడి నుంచి 2.75, ఎందుకంటే పావు ఇంచు ఉక్సులు పట్టికి పోను 2.5 ఇంచులు. ఇక్కడ నుంచి 2.75 పెట్టాను, ఇది 2.5 పెట్టాను.
ఇలా పెట్టిన తర్వాత షోల్డర్ సెంటర్ నుంచి ఈ విధంగా 36 సైజుకి వచ్చేసి మనము ఇక్కడ చెస్ట్ లెంత్ వచ్చేసి 10 ఇంచుల దగ్గర 9.5 ఇంచుల దగ్గర వస్తుందండి. ఇక్కడ 10 ఇంచుల దగ్గర వచ్చింది. అలానే చెస్ట్ ఎండింగ్ వచ్చేసి మనకి 12 లేదా 12.5 ఇంచుల దగ్గర రావచ్చు. 12 ఇంచులు అనుకున్నాం. ఈ విధంగా 12 ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ నుంచి 1 ఇంచు ఖర్చు తీసేసుకున్నాం ఈ విధంగా. ఇది చెస్ట్ మిడిల్ పాయింట్, ఇది ఎండింగ్ పాయింట్. ఈ రెండు తీసిన తర్వాత ఇక్కడ షోల్డర్ జాయింటింగ్, క్రాస్ బెల్ట్ జాయింటింగ్ మనకు ఖర్చు కావాలి కదా, అందుకే ఇక్కడ 12 ఇంచులు పెట్టి ఇక్కడ నుంచి 1 ఇంచు ఎక్స్ట్రా తీసాను ఖర్చుకు. ఇలా తీసిన తర్వాత ఇది మనము డాట్ విడ్త్, ఇది డాట్ లెంత్. ఈ విధంగా ఇలా డాట్ అనేది వేసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇది కరెక్ట్గా 3.5 పెట్టి దీనికి 1 ఇంచు ఖర్చు తీసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలి ఇక్కడికి ఈ విధంగా. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనం డాట్ పట్టినప్పుడు మన క్లాత్ తగ్గిపోయి ఇక్కడ ఉక్సు పట్టి దారాలు పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ కవర్ చేయడం కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రాగా ఇలా తీసుకున్నాం. ఇక్కడ లూజ్ తీసామంటే మనకి ఆ గ్యాప్ అనేది కవర్ అయిపోతుంది ఈ విధంగా. ఇలా మనం ఫ్రంట్ మొత్తాన్ని మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఈ లోతు కూడా అండి ఓన్లీ రౌండింగ్ తిరిగే దగ్గర మాత్రమే తీయాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కానీ ఇక్కడ కానీ తీసామంటే మనకి ఎగుడు దిగుడు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఓన్లీ రౌండింగ్లోనే మనము లోతు అనేది తీసుకోవాలి. ఎక్కువ శాతం బిగినర్కి ఫ్రంట్లోనే డౌట్స్ ఎక్కువ ఉంటాయండి. దీనివల్లే బ్లౌజ్ నేర్చుకోవడం అనేది కష్టం అనేసి చాలామంది ఆగిపోతారు. కానీ ఒకటికి రెండు సార్లు చూసారంటే ఈజీగానే ఉంటుందండి. ఇవి మొత్తం 3 పీసెస్ అయ్యేసరికి ఇది చిన్న కత్తెర కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది కట్ చేయడానికి. షాప్లో సీజర్ అయితే మనము 3 పీసెస్ అయినా ఈజీగా కట్ చేయొచ్చు. ఇది చిన్న సీజర్ కావడం వల్ల కొంచెం పట్టేస్తుంది, కొంచెం ప్రెషర్ ఎక్కువ పెట్టి కట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనకు కటింగ్ అయిపోయింది కదా, ఇది నో ప్రాబ్లం అండి. ఇది స్టిచ్చెస్లో వెళ్ళిపోతుంది మనకి. మన క్లాత్ తక్కువ ఉండడం వల్ల ఇంకా తప్పదు, దాన్ని అనేది అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా అనేది మనము ఫ్రంట్ కట్ చేసాం కదా. ఫ్రంట్ కట్ చేసిన తర్వాత దీన్ని మనం బ్యాక్ పైన పెట్టి చూసుకున్నాము. మనకి చంక లోతు అవన్నీ సమానంగా వచ్చాయో రాలేదో ఒకసారి తెలుస్తుంది మనకి. ఇలా బ్యాక్ మీద ఇలా బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసి చూసుకుంటే మనకి లోతు అనేది కరెక్ట్గా వచ్చిందో రాలేదో ఒకసారి తెలిసిపోతుంది. చూసారు కదా, లోతు అనేది ఓన్లీ ఇక్కడ మాత్రమే తీసాం. తర్వాత వచ్చేసి దీనికి సేఫ్ బెల్ట్ తీయాలి కదా, సేఫ్ బెల్ట్ వెడల్పు అలానే ఇది అనేది కూడా విడ్త్ కూడా చూసుకోవాలి. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. మనం మిగిలిపోయిన ముక్కలో ఇవి అనేది కట్ చేసుకున్నామండి. ఈ విధంగా తీసుకొని వీటిని సమానంగా ఒకసారి సరి చేసుకున్నాం. అన్నీ ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి నడుం పట్టి మెజర్ చేసుకోవాలి. ఈ నడుం పట్టి వచ్చేసి ఎంత ఉంది మనకి, 11 ఇంచులు ఉంది కదా. ఇక్కడ మనం 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనకి డాట్ పట్టినప్పుడు తగ్గిపోతుంది కదా. కాబట్టి 10.5 ఇంచులు తీసుకొని ఇక్కడ 3.5 తీసాను. ఈ మిడిల్లో వచ్చేసి 2.5 తీసాను. ఈ చివర్లో వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి, కానీ మనకు లేదు క్లాత్. దీన్ని అనేది నేను జాయింట్ పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఉన్న దగ్గరికి కట్ చేసుకుంటాను. తర్వాత ఈ ముక్క అనేది జాయిన్ చేసుకుంటాను. ఇలా ఇక్కడ అనేది చిన్న పీస్ జాయింట్ పడుతుందండి, అది తర్వాత తీసేసుకుంటాను నేను. ఇది మనకు ఉక్సులు పట్టి సైజ్ రావడం కోసం ఇక్కడ చిన్న కటింగ్ ఇస్తున్నాను, మనం గుర్తు తెలియాలి కదా, దానికోసం అనేది చిన్న కటింగ్ ఇచ్చాను ఇలా. ఇప్పుడు మనకి క్రాస్ బెల్ట్లు అనేది 2 వచ్చాయి కదా, మిగతా 4 వచ్చేసి ఇందులో రావండి. మనము వేస్ట్ పీస్ ఏదైనా లైనింగ్ పీస్ ఉంటుంది కదా, అందులో కట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, ఈ మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనము హ్యాండ్ అనేది కట్ చేద్దాం. ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఇలా సమానంగా అన్నీ సమానంగా వచ్చేలాగా ఇలా ఒక దగ్గరికి వేసుకున్నాము. ఇలా వేసేసుకుంటే మనకు పైన మిగిలిన క్లాత్ దేనికైనా యూజ్ అవుతుంది కదా. ఇక్కడ మిగిలిన క్లాత్ అనేది కింద కట్ చేసేస్తే మనకి దేనికి యూజ్ కాదు. కాబట్టి క్లాత్ అనేది ఇలా మొత్తం నీట్గా ఇలా సరి చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్నాం. ఈ ఫోల్డింగ్ చేసుకునేప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనం ఎప్పుడైనా సరే మనము ఈ ఫోల్డింగ్ చేసుకునేప్పుడు చంక లూజుని బట్టి ఫోల్డింగ్ చేసుకోవాలి. చంక లూజు ఎంత ఉంది మనకి? 8 ఇంచులు ఉంది కదా. ఫోల్డింగ్ అనేది 9 ఇంచులు, అంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా చేసుకుని వేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. ఇది చూసుకోవాలి, తక్కువ పడుతుందంటే ఒక సైడ్ వేసుకోవాలండి, లేదా ఎక్కువ పడుతుందంటే రెండు సైడ్లు వేసుకోవాలి. ఒక సైడ్కు వేసుకున్నామంటే ఇది స్టిచ్చెస్లో వెళ్ళిపోతుంది కదా, మనకు ప్రాబ్లం ఉండదు. ఇవి మొత్తం మనకి 12 లేయర్స్ వచ్చాయి కదా, అందుకు కటింగ్ అవుతలేదండి. అంటే 3 దానిలకి 2 హ్యాండ్స్, అంటే 6 హ్యాండ్స్. అదే డబల్ ఫోల్డింగ్ వల్ల మనకి 12 లేయర్స్ రావడం వల్ల ఈ సిజర్ అనేది కటింగ్ అవుతలేదు. మెల్లగా కట్ చేసుకున్నాం. ఇన్ని పీసెస్ పెట్టేసరికి మనకి సిజర్ అనేది పట్టేస్తుంది. ఇలా ఇలా వేసాం కదా. ఇప్పుడు మనం ఇది చూసుకున్నాం చంక లూజ్ అనేది. చంక లూజ్ మనకి 12 ఇంచులు, సారీ అండి 8 ఇంచులు ఉంది కదా, మనము 9 ఇంచులు వచ్చేలాగా వేసుకోవాలి. ఇది 9.75 ఉంది. ఇలా ఇలా వేసిన తర్వాత మనం హ్యాండ్ పొడవు ఇక్కడ వరకు ఉందండి, ఇది చూసుకొని వేసుకోవాలి. ఇది మనకి లోపల ఒక పీస్ తక్కువ ఉంది కదా, గ్రీన్ పీస్ అనేది చిన్నగా ఉంది, దాన్ని చూసుకుంటూ మనము వేసుకోవాలి. ఇప్పుడు చేయి పొడవు వచ్చేసి మనకి మొత్తం ఎంత ఉంది, 7.5 ఇంచులు ఉంది. చెయ్యి పొడవు 7.5 ఉంది. ఇది హెమ్మింగ్ చేయాలి కదా మనము, కింద 1 ఇంచు పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలంటే 7.5 ఉందంటే మనం 9 ఇంచులు రావాలి. ఈ విధంగా 9 ఇంచులు రావాలి. మనకి 9 ఇంచుల వరకు క్లాత్ ఉందో లేదో చూసుకుందాం ఒకసారి. లేదండి, 9 ఇంచులు అనేది లేదు. ఇప్పుడు వచ్చేసి మన కింద 1 ఇంచు అనేది వేరే పట్టి అనేది తిప్పేసుకున్నాం కాబట్టి నేను 8.5 లేదా 8 ఇంచుల దాకా తీస్తున్నాను. కింద పట్టి అనేది ఎక్స్ట్రా వేస్తాం కదా, అది అనేది తిప్పేసుకోవడానికి వేరే పీస్ అనేది వేసుకున్నాం అనుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్నాను. తర్వాత చెయ్యి లూజు వచ్చేసి 6 ఇంచులు ఉందండి, ఖర్చుకు 1.5 ఇంచులు. ఈ విధంగా వేసాం కదా. ఇప్పుడు ఇక్కడ వేసిన ఈ 8 ఇంచులు అనేది ఇక్కడ మిడిల్లో వేసుకొని మనము చెస్ట్ లూజ్ని బట్టి డౌన్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ మనకు 37 ఉంది కదా, 37 అంటే 3.5 ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా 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 వేసిన తర్వాత ఇక్కడ ఒక 2.5 ఇంచులు ఇలా స్ట్రైట్గా వేసుకున్నాము.
ఇలా వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 8 ఇంచులు చంక లూజ్ అనేది 8 ఇంచులు ఉంది కదా, 8 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ మార్కింగ్ అనేది వేసేసుకున్నాం. ఇలా ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అంటే మనం ఇది అనేది టచ్ కావాలి, మన చంక డౌన్కి మనం వేసిన మార్కింగ్ టచ్ కావాలి. ఇలా వేసేసిన తర్వాత ఇక్కడికి మనం 8 ఇంచులు 1.5 ఇంచులు ఖర్చు ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ చిన్న పీస్ అనేది జాయింట్ పడుతుంది. ఇదనేది చేయి పొడుగు వచ్చిన దాకా వేసానండి. మనకి ఇక్కడ పైన ఖర్చు కూడా హాఫ్ ఇంచ్ తీసాను, కింద 1 ఇంచ్ అనేది వేరే క్లాత్ అనేది తిప్పేసుకున్నాం మన హెమ్మింగ్ పట్టికి, ఇందులో వస్తలేదు కాబట్టి హెమ్మింగ్ పట్టికి వేరే క్లాత్ అనేది తిప్పేసుకున్నాం. మొత్తం 6 హ్యాండ్స్ కట్ చేయాలంటే ఈ సిజర్ అనేది మనకి పట్టేస్తుంది కాబట్టి మెల్లగా కట్ చేసుకున్నాం. బిగినర్ ఎక్కువ కష్టం అనిపించేది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అనేది 1కి 2 సార్లు చూడండి, అలా చూస్తేనే మీకు ఈజీ అవుతుంది. ఇలా కట్ చేసాం కదా, ఈ సైడ్లో వచ్చేసి ఈ పీస్ని కూడా కట్ చేసుకున్నాం. ఇలా చేసిన తర్వాత ఇక్కడ చంకలూజ్ దగ్గర చిన్న కటింగ్ ఇచ్చుకున్నాము. ఇక్కడ మన ఫిట్టింగ్ కుట్టు వస్తుంది. తర్వాత ఈ షోల్డర్ మీద కూడా ఒక కటింగ్ ఇచ్చుకున్నాం. ఈ ముక్క అనేది మనము వేస్ట్ పీసెస్ ఉంటాయి కదండి, ఆ వేస్ట్ పీసెస్ని తర్వాత బ్లౌజ్ అంతా కటింగ్ అయిన తర్వాత వేస్ట్ పీస్ని అనేది ఇక్కడ జాయింటింగ్ కోసం తీసుకున్నాం. ఎంత జాగ్రత్తగా తీసినా మనకి ఈ గ్రీన్ అనేది హ్యాండ్ లెంత్ ఇక్కడ కట్ అయిందండి. కాబట్టి నేను ఇవైతే ఈ 2 పీసెస్ ఎక్కువే తీసుకొని దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి తీసుకుంటాను. లెంత్ తగ్గించి తీసుకోవడం వల్ల మనకి ఇక్కడ ఇది ఫ్రంట్ లోతుకు అనేది తక్కువ పడిన క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటాను. ఇక్కడ ఫ్రంట్ లోతు వచ్చేలాగా కవర్ చేసుకుంటాను. ఇలా తీసిన తర్వాత ఇక్కడ మనం సైడ్లో జాయింటింగ్ ఉంది కదా, ఈ జాయింటింగ్ అనేది ఈ మిగిలిన ఈ వేస్ట్ పీసులు అనేది కట్ చేసి వేసుకున్నాం. ఈ 3 పీసులు ఉన్నాయి కదా, ఇవి ఈ సైడ్ జాయింటింగ్ కోసం యూజ్ చేసుకుంటాను.
తర్వాత వచ్చేసి ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి మనము నెక్ పీసెస్ వేయాలి కదా, అందుకు యూజ్ చేసుకున్నాం ఈ క్లాత్ అనేది. తర్వాత వచ్చేసి మనకి ఇంకా 4 సేప్ బెల్టులు రావాలి, అలానే మన కింద నడుం పట్టి రావాలి. అవి అనేది ఇందులో రాలేదండి, అవి మనం సపరేట్గా కట్ చేసుకున్నాం, వేరే క్లాత్ తోటి సపరేట్గా కట్ చేసేసుకున్నాం. చూసారు కదా కటింగ్ అనేది. స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇలా మనము ప్లెయిన్ పీసెస్ కానీ లైనింగ్ పీసెస్ కానీ మనకు 3 4 ఇచ్చారంటే ఒకేసారి వేసి ఇలా కట్ చేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఈ మిగిలిన ఈ వేస్ట్ పీసెస్ మనము నెక్ పీసెస్కి అనేది యూజ్ చేసుకున్నాం. ఈ బ్యాక్ నెక్ కట్ చేస్తాం కదా, దీన్ని అనేది మనం ఉక్సు పట్టికి కాజా పట్టికి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి అనేది ఇక్కడ 2 ఉన్నాయండి. ఇవి అనేది మనము లోపల మందాలకి వేసేసుకున్నాము సేమ్ బెల్టులకు. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్లో కలుద్దాం.